హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు దోషమెవరిది. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎన్ని కష్టాలకైనా ఓర్చి చేపట్టిన కార్యం సాధించి తీరాలన్న నీ పట్టుదల మెచ్చదగిందే. కానీ ఇందుకు నిన్ను పురిగొల్పినవాడు బాధ్యత సాధ్యాసాధ్యాలను గురించి ఆలోచించగల లోకజ్ఞత ఉన్నవాడేనా, లేక నీకై నువ్వు బాధ్యతారహితంగా తలకు మించిన భారాన్ని మోయటానికి సిద్ధపడ్డావా? ఇలాంటి సంశయమే ప్రసన్నుడు, జ్ఞానేంద్రుడు అనే తండ్రి కొడుకుల కథ విన్నవాళ్లకు కలుగుతుంది. ఆ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము ధరణగిరి అనే గ్రామంలో ప్రసన్నుడు అనే సంపన్న రైతు ఉండేవాడు. అతడికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు జితేంద్రుడు, చిన్నవాడు జ్ఞానేంద్రుడు. జితేంద్రుడు నెమ్మదస్తుడు, జ్ఞానేంద్రుడిది దుడుకు స్వభావం. ప్రసన్నుడు తన పొలం కౌలుకిచ్చినా ప్రతిదినము పొలానికి వెళ్ళి అక్కడి పనులను పర్యవేక్షిస్తూ ఉండేవాడు. పొలాన్ని కౌలుకిచ్చినంత మాత్రాన దాని గురించి పట్టించుకోకపోవటం భూదేవిని అవమానించటమే అని అతడి తండ్రి అభిప్రాయం. జితేంద్రుడు కూడా రోజూ పొలానికి వెళ్ళేవాడు. కొత్త పద్ధతులను అవలంబించి పంటలను ఎలా అభివృద్ధిపరచవచ్చునో కౌలుదారులతో చర్చిస్తూ ఉండేవాడు. ఈ కారణం వలన అతడు గ్రామంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక జ్ఞానేంద్రుడికి మొదటి నుంచి వ్యవసాయం పట్ల ఆసక్తి లేదు. ఎప్పుడైనా తండ్రి ఏదైనా పని చెప్పినా 2-3 సార్లు హెచ్చరించితే తప్ప పొలంకేసి వెళ్ళేవాడు కాదు. అతడి వ్యాపకమల్లా గ్రామంలో తనలాగే పని పాట లేని యువకులతో కలిసి రాక్షస మాయల దగ్గర నుంచి రాజశాసనాల వరకు చర్చించడం. ఇందువల్ల జ్ఞానేంద్రుడు తండ్రి దగ్గరే కాకుండా గ్రామంలోని వాళ్ళ చేత కూడా ఎందుకు పనికిరాని వాడిగా తయారవుతున్నాడన్న పేరు తెచ్చుకున్నాడు. ప్రసన్నుడు అతన్ని ఎన్నోసార్లు జితేంద్రుడితో పోల్చి నచ్చజెప్పాలని చూశాడు. గట్టిగా మందలించాడు కూడా. అవేమీ జ్ఞానేంద్రుడిలో మార్పు తేలేకపోయినాయి. అయితే జ్ఞానేంద్రుడికి తాను కాలం వృధా చేస్తున్నానన్న బాధ లేకపోలేదు. కానీ అతడికి వ్యవసాయం మీదకి మాత్రం ఏ కోసాన దృష్టి మరలేదు. ఇలా కొన్నాళ్ళు జరిగాక ఒకనాడు హఠాత్తుగా జ్ఞానేంద్రుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, మీరు చాలాసార్లు నన్ను ఎందుకు పనికిరాని వాడిగా తయారవుతున్నానని మందలించారు.
అందువల్ల ఏం చెయ్యాలా అని బాగా ఆలోచించి చివరకు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనే నిర్ణయానికి వచ్చాను. అందుకు రాజధాని నగరమే సరైన చోటు అన్నాడు. ఈ మాటలు విని ప్రసన్నుడు ఆశ్చర్యపోయి, మరి వ్యాపారానికి అవసరమైన పెట్టుబడి మాటేమిటి అని అడిగాడు. పెట్టుబడి కోసం మీరు కొంత డబ్బివ్వండి. అది మీకు ఇష్టం లేని పక్షంలో నా వాటా నాకు పంచవలసిందిగా కోరుతున్నాను అన్నాడు జ్ఞానేంద్రుడు. ఇందుకు ప్రసన్నుడు మండిపడి, తరతరాలుగా నమ్ముకున్న భూదేవిని విడిచిపెట్టి నగరంలో వ్యాపారం చేస్తావా? ఇది నీకు అభివృద్ధి చెందాలన్న కోరిక వల్ల కలిగిన ఆలోచన కాదు. నగరం తళుకు బెళుకులు అనుభవించాలన్న వ్యామోహానికి నువ్వు వేస్తున్న ముసుగు. నా బొందిలో ప్రాణం ఉండగా నీ ఆలోచన సాగనివ్వను అన్నాడు. జ్ఞానేంద్రుడు తండ్రి కోపానికి ఏమాత్రమూ జంకక, నేను ఏ వ్యసనాలకి వ్యామోహాలకి దాసుణ్ణై డబ్బు అడగటం లేదు. వ్యాపారం చెయ్యాలన్నదే నా స్థిర నిర్ణయం. ఇస్తే డబ్బివ్వండి, లేదా ఆస్తిలో నా వాటా పంచి ఇవ్వండి అన్నాడు. తండ్రి కొడుకులిద్దరూ చాలాసేపు వాదులాడుకున్నారు. చివరకు సమస్య జితేంద్రుడు గ్రామంలోని ఇద్దరు ముగ్గురు పెద్దల ముందు పెట్టబడింది. అక్కడ కూడా తండ్రి కొడుకులు రాజీకి రాలేదు. చివరకు పెద్దలు ఈ విధంగా నిర్ణయించారు. ప్రసన్నుడు జ్ఞానేంద్రుడికి కొంత డబ్బిస్తాడు. దానితో అతడు వ్యాపారం ప్రారంభించవచ్చు. అందులో సంవత్సరం ముగిసేసరికి ఏదో కొంత కనీస లాభం చూపించాలి. అలా అయితేనే ప్రసన్నుడు జ్ఞానేంద్రుడు వ్యాపారం కొనసాగించడానికి అంగీకరిస్తాడు. లేని పక్షంలో జ్ఞానేంద్రుడు వ్యాపారం వదిలేసి అన్న జితేంద్రుడికి వ్యవసాయంలో సాయపడాలి. జ్ఞానేంద్రుడు ఇందుకు అంగీకరించాడు. ప్రసన్నుడు అయిష్టంగానే కొంత డబ్బు కొడుకు ఇచ్చాడు. జ్ఞానేంద్రుడు రాజధాని నగరం ప్రయాణమై వెళ్ళబోతూ తల్లిదండ్రులిద్దరికీ నమస్కరించి ఆశీస్సులు కోరాడు. తల్లి కళ్ళు తుడుచుకుంటూ ఆశీర్వదించింది. అయితే ప్రసన్నుడు, వెళ్ళిరా, ఈ విషయంలో నీకు నా ఆశీస్సులు మినహా ఎటువంటి సహాయ సహకారాలు ఉండవు అన్నాడు కటువుగా. జ్ఞానేంద్రుడు రాజధాని నగరం చేరి వెళ్ళిన 6 నెలల్లోనే పెట్టుబడి డబ్బు పోగొట్టుకొని కొత్తగా అలవాటైన మధుపానం లాంటి దురలవాట్లతో ఆరోగ్యం పాడై ఇల్లు చేరాడు. తల్లి అతన్ని చూసి కళ్ళ నీరు నింపుకున్నది. తండ్రి మాత్రం కోపంగా, నమ్మవలసిన భూమాతని వదిలి ఎడార్ల వెంట పరుగులు తీశావు, ఇప్పటికైనా బుద్ధి కుదిరిందా అంటూ మందలించి జ్ఞానేంద్రుడికి మంచి వైద్యుల చేత చికిత్స ఇప్పించాడు. కొన్నేళ్ల తర్వాత జ్ఞానేంద్రుడి ఆరోగ్యం కుదుటపడింది. ప్రసన్నుడు అతడితో, ఇప్పటికి కలిగిన అనుభవాలు చాలు, రేపటి నుంచి జితేంద్రుడితో పాటు పొలానికి వెళుతూ ఉండు, వాడే నీకు సేద్యంలోని మెలకువలన్నీ నేర్పుతాడు అన్నాడు.
జ్ఞానేంద్రుడు అయిష్టంగానే వ్యవసాయంలోకి ప్రవేశించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ తండ్రి కొడుకుల మధ్య జరిగిన ఘర్షణలో ఎవరు సహజంగా బాధ్యతాయుతంగా ప్రవర్తించారు? వాళ్లకు కలిగిన మనస్తాపానికి, ధన నష్టానికి దోషమంతా ఒక్కరిదా లేక ఇద్దరిదీనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇందులో దోషమంతా పూర్తిగా ప్రసన్నుడిదే. జ్ఞానేంద్రుడు స్వతహాగా మంచివాడు, తెలివైనవాడు. అటువంటి కొడుకు ఇష్టాయిష్టాలను తెలుసుకుని అందుకు తగిన వాతావరణం ఏర్పరచటము తండ్రి మీద ఉన్న బాధ్యత. తను రైతే అయితే కొడుకు కూడా ఇష్టం లేకపోయినా రైతే అయి తీరాలన్న పట్టుదల అర్థం లేనిది. తన అభిరుచుల్ని, ఆశయాల్ని కొడుకు మీద రుద్ది అతడి వ్యక్తిత్వాన్ని నాశనం చేయటం ఏ తండ్రి చేయకూడనిది. జ్ఞానేంద్రుడి దృష్టి వ్యాపారం మీద ఉన్నదని తెలియగానే ప్రసన్నుడు అతడిని ఎవరైనా ఒక నమ్మకస్తుడైన వ్యాపారికి అప్పజెప్పి శిక్షణ ఇప్పించి ఉండవలసింది. అలా చేయనందువలన అనుభవశూన్యుడైన జ్ఞానేంద్రుడు నాగరిక ప్రపంచంలో సర్వసామాన్యమైన మోసాలకు గురై చివరకు తనకేమాత్రం ఇష్టం లేని పనిలో ప్రవేశించాడు. ఇందుకు కేవలం ప్రసన్నుడి బాధ్యతారహిత ప్రవర్తనే కారణం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. మరొక కథ. కథ పేరు పాల రుచి. ధవళపురిని పరిపాలించే రాజు సువర్ణవర్మకు అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న సూర్యదేవుడనే ఋషి గురించి తెలియవచ్చింది. ఆ ఋషి గొప్ప తపస్శాలి, మహాజ్ఞాని. రాజుకి ఆయనను దర్శించి కనీసం ఒక్కరోజైనా ఆయన సన్నిధిలో కాలం గడపాలన్న కోరిక కలిగింది. ఇందుకు సూర్యదేవుడి నుంచి అనుమతి పొందేటందుకు రాజు తన మంత్రిని ఆయన దగ్గరకు పంపాడు. సూర్యదేవుడు మంత్రి చెప్పింది విని, మీ రాజు చక్కని న్యాయపాలకుడని విన్నాను. ఇప్పుడు ఆయనకు నా ఆశ్రమంలో ఒక్కరోజు గడపాలన్న కాంక్ష కలిగిందంటే బహుశా ధర్మ జిజ్ఞాస కలవాడై కూడా ఉండి ఉండాలి. అలా కానప్పుడు ఎంతో సౌఖ్యంగా ఉండే హంసతూలికా తల్పాలని భవనాన్ని విడిచి నా పూరిపాకలో విశ్రమించాలని కోరుకోడు. ఆయనను నేనిక్కడికి ఆహ్వానిస్తున్నానని చెప్పండి అన్నాడు. సూర్యదేవుడి జవాబుకు మంత్రి చాలా సంతోషించాడు. ఆ సమయంలో ఆశ్రమవాసి ఒకడు ఆయనకి ఒక లోటాలో పాలు తెచ్చి ఇచ్చాడు. ఆ పాల రుచి ఆయనకు అద్భుతం అనిపించింది. మంత్రి ఆశ్రమవాసిని, ఇంత రుచిగల పాలు నేనెప్పుడూ తాగి ఉండలేదు. ఈ పాలు ఇచ్చిన ఆవు చాలా మేలుజాతిదై ఉండాలి, అవునా అని అడిగాడు.
ఇవి మా గురువుగారు ఎక్కువగా అభిమానించే ఆవు పాలు అన్నాడు ఆశ్రమవాసి. మంత్రి మరికొంతసేపు ఆశ్రమంలో ఉండి రాజధానికి తిరిగి వచ్చాడు. మర్నాడు ఆయన రాజు సువర్ణవర్మ ఋషి ఆశ్రమానికి వెళ్లారు. ఋషి రాజుని ఆదరంతో దీవించి కూర్చునేందుకు ఒక దర్భాసనం చూపించాడు. తర్వాత ఒక శిష్యుణ్ణి పిలిచి రాజుకు తాగేందుకు పాలు ఇవ్వవలసిందిగా ఆదేశించాడు. శిష్యుడు లోపలి గదుల్లోకి పోతూ ఉండగా మంత్రి అతడితో చిన్నగా, రాజుగారికి అవే పాలు తీసుకురండి, అంటే మీ గురువుగారు ప్రేమగా చూసుకునే ఆవు ఇచ్చే పాలు అని చెప్పాడు. ఆ పాలే తెస్తాను, గురువుగారు కూడా అతిథులకు దాని పాలే తెచ్చి ఇవ్వమంటారు అన్నాడు శిష్యుడు. తర్వాత అతడు 2 లోటాలలో పాలు తెచ్చి ఒక దానిని రాజుకిచ్చి రెండవ దానిని మంత్రికి ఇస్తూ, అయ్యా, ఇవి కూడా మీరు చెప్పిన ఆవు పాలే అన్నాడు. మంత్రి లోటాలో నుంచి ఒక గుక్కెడు పాలు తాగి ముఖం అయిష్టంగా పెట్టి శిష్యుని ఒక పక్కకి తీసుకుపోయి, నిజంగా ఇవి ఆవు పాలేనా? ఏదైనా పొరపాటు జరగలేదు కదా అని అడిగాడు. పొరపాటేం లేదు, ఆ పాలతో 2 లోటాలు నింపి ఒకటి రాజుగారికి, రెండవది మీకు ఇచ్చాను అన్నాడు శిష్యుడు. రాజు ఇదేం గమనించకుండా లోటాలోని పాలు కొంచెం కొంచెంగా తాగుతూ ఋషి చెప్పే నైతిక ధార్మిక విషయాలు చెవులప్పగించి వింటున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఋషి ఏదో పని మీద లేచి లోపలి గదిలోకి వెళ్ళాడు. అప్పుడు మంత్రి రాజుని, ప్రభు, పాల రుచి ఎలా ఉన్నది అని అడిగాడు. అద్భుతం, అద్భుతం అన్నాడు రాజు. ఆ జవాబు విని మంత్రి నిస్పృహగా, ప్రభు, మీరన్నట్టు నిన్న నాకు ఈ పాల రుచి అద్భుతం అనిపించింది. అందుకే ఆవుని ఋషి నుంచి కొనాలనుకున్నాను. ఒకవేళ ఆయన దానికి 1000 వరహాలు ఇవ్వమన్నా సంశయించకుండా ఇద్దామనే నిశ్చయించుకున్నాను. కానీ ఆశ్చర్యమేమిటంటే ఇవాళ పాల రుచి అతి సామాన్యంగా ఉన్నది అన్నాడు. ఆ మాటలు విని రాజు సువర్ణవర్మ ఒక్క క్షణకాలం మౌనంగా ఉండిపోయి తర్వాత ప్రశాంతంగా, మహామంత్రి, ఆ పాలు నిన్న అద్భుతమైన రుచిగా ఉండటానికి కారణం మీకు ఋషి పట్ల కలిగిన కృతజ్ఞతాభావం. అయితే వెంటనే మీకు మైకం వదిలి మెలకువ వచ్చింది. మీలో దాగి ఉన్న స్వార్థం అనే విషకీటకము ఋషి దయాగుణాన్ని మరిచి పాల విలువను వరహాలతో గణించసాగింది. మరి మీకీనాడు పాల రుచి అద్భుతంగా ఎందుకుంటుంది అన్నాడు.
మంత్రి సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు రాజు గంభీరంగా, ఈ పర్ణశాలలో ఋషి పాదాల చెంత ఒకరోజు ప్రశాంతంగా గడపాలని వచ్చాను. అంతేగాని పాల రుచి, లాభ నష్టాల గురించి ఆలోచించడానికి కాదు. మీరు నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళండి అన్నాడు. మంత్రి లేచి ఆశ్రమ కుటీరం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు తర్వాత ఋషి ప్రశాంత వదనంతో చిరునవ్వు నవ్వుతూ రాజు దగ్గరికి వచ్చాడు. మరొక కథ. కథ పేరు ఆలోచనాపరుడు. సిరిపురం జమీందారు రామారాయుడికి తండ్రి ఎంత ప్రయత్నించినా చదువు అబ్బింది కాదు. ఆయన మనసులో శిస్తు వసూళ్లు, వేట, రుచిగల భోజనము వీటికి మించి ఎలాంటి ఆలోచనలు మెదిలేవి కావు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ పరాకుగా ఉండేవాళ్లు కుశాగ్ర బుద్ధులై ఉంటారన్న నమ్మకము ఆయనకుండేది. ఆ కారణం వల్ల తన దివాణంలో ఉండే వెంకన్న అనేవాడంటే ఆయనకు ప్రత్యేక అభిమానం. ఆ వెంకన్న ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. జమీందారు వాణ్ణి అన్ని వేళలా తన పక్కనే ఉంచుకొని మధ్య మధ్య ఏం వెంకన్న, ఏమిటి ఆలోచిస్తున్నావు అని ప్రశ్నించి వెంకన్న ఆలోచించే విషయం గురించి తెలుసుకొని ఆనందిస్తూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి నిద్రలో ఉన్న జమీందారుకు ఏదో చప్పుడు కావటంతో మెలకువ వచ్చింది. ఆయన గది నుంచి బయటికి వచ్చి వరండాలో పక్క మీద పడుకోకుండా కూర్చొని ఆలోచిస్తున్న వెంకన్నను చూసి, ఏమాలోచిస్తున్నావురా వెంకన్న అని అడిగాడు. అయ్యా, అమావాస్య రాత్రులప్పుడే దొంగలు దొంగతనాలకి ఎందుకు బయలుదేరతారా అని ఆలోచిస్తున్నాను అని సమాధానమిచ్చాడు వెంకన్న. జమీందారు ఈ సమాధానం విని తృప్తిపడి లోపలికి వెళ్ళి పడుకున్నాడు. అయినా ఆయనకి నిద్ర పట్టలేదు. వెంకన్న ఇప్పుడేం ఆలోచిస్తుంటాడో తెలుసుకోవాలన్న కోరిక కలిగింది. ఆయన గదిలో నుంచి బయటికి వచ్చి, ఏం వెంకన్న, పడుకున్నావా అని అడిగాడు. లేదండి, ఆలోచిస్తున్నాను అన్నాడు వెంకన్న. ఏమిటాలోచిస్తున్నావు అని అడిగాడు జమీందారు. దొంగలు దోచుకోవటానికి డబ్బున్న వాళ్ళ ఇంటికే ఎందుకొస్తారు అని ఆలోచిస్తున్నాను అన్నాడు వెంకన్న. జమీందారు ఆ సమాధానం విని, ఆహా, వెంకన్న ఎంత గొప్ప ఆలోచనాపరుడు అనుకుంటూ తిరిగి తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. ఆయనకు తెల్లవారుజామున మెలకువ వచ్చింది. గదిలో నుంచి బయటికి వచ్చి ఇంకా పక్క మీద కూర్చుని ఆలోచిస్తున్న వెంకన్నను చూసి, వెంకన్న, ఇప్పుడేం ఆలోచిస్తున్నావు అన్నాడు.
అయ్యా, ఇంతకు ముందే తమ ఇనుప భోషాణంలోని ధనాన్ని దొంగిలించుకుపోయిన దొంగలు ఆ ధనంతో ఏం చేస్తారు అని ఆలోచిస్తున్నాను అని జవాబిచ్చాడు వెంకన్న. ఈ మాటలు వినగానే జమీందారు గుండె జల్లుమన్నది. ఆయన భోషాణం ఉన్న గదిలోకి వెళ్ళాడు. అది ఖాళీగా ఉన్నది. ఆయన పట్టరాని కోపంతో వెంకన్న దగ్గరికి వచ్చి, ఏరా బుద్ధిమాలిన వెదవా, దొంగలు దోచుకుపోతుంటే నోరు మూసుకొని చూస్తూ కూర్చున్నావా? అరచి కేకలు వేస్తే మేం లేచి దొంగల్ని పట్టుకునేవాళ్ళం కదా అన్నాడు. వెంకన్న జవాబు ఇవ్వలేదు. జమీందారు వాడి కేసు కొరకొరా చూస్తూ, ఏరా మాట్లాడవు అని గద్దించాడు. వెంకన్న విచారంగా, అయ్యా ఏం మాట్లాడను, దొంగలు దోచుకుపోయే సమయంలో నాకెందుకు ఈ ఆలోచన రాలేదా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. జమీందారు వాణ్ణి అప్పటికప్పుడే దివాణా నుంచి పంపేసి ఆనాటి నుంచి పనికిమాలిన ఆలోచన పరులు కాకుండా పనిమంతులకు తన దివాణంలో ఉద్యోగాలు ఇవ్వసాగాడు. మరొక కథ, పనికిరాని శాసనం. లవంగపురం మహారాజు శాంతగుప్తుడు మతానికి సంబంధించిన ఆచారాలన్నింటినీ ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉండేవాడు. ముఖ్యంగా ఆయనకు సాధువులన్నా సన్యాసులన్నా వల్లమాలిన భక్తి గౌరవాలు ఉండేవి. వాళ్ళంతా భగవంతుడి ప్రతినిధులని ఆయన నమ్మకం. తన రాజ్యంలోని ప్రజలు కానీ రాజోద్యోగులు కానీ వాళ్లకు ఎలాంటి కష్టము కలగకుండా గౌరవించాలని శాసనం చేయటమే కాకుండా రాజ్యంలోని సాధు సన్యాసులందరికీ ఉచితంగా భోజనము, వసతి లభించేలాగా సకల విధ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశాడు. ఇది జరిగిన కొన్నాళ్ళకి మంత్రి మాధవవర్మ రాజుతో, ప్రభు, తమరు చేసిన శాసనం వలన మన ఆదాయంలో సగానికి పైగా సాధు సన్యాసుల అవసరాలకే ఖర్చయిపోతున్నది. అందువల్ల ప్రజల క్షేమం కోసం అభివృద్ధి పనులేవి చేపట్టేందుకు అవకాశం కలగటం లేదు. మరొక ముఖ్యమైన సంగతి ఏమిటంటే, ఈ శాసనం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఏనాడూ లేనంతగా నేరాల సంఖ్య పెరిగింది అన్నాడు. మంత్రి చెప్పినది విని రాజు శాంతగుప్తుడు అయిష్టంగా తలాడిస్తూ, నేను చేసిన సాధురక్షణ శాసనమే ఈ పరిస్థితికి కారణమని మీరు నమ్మటం భగవత్ స్వరూపులైన సాధు సన్యాసుల్ని అవమానించడం అవుతుంది. ఈ సాధు సేవ వల్ల మన రాజ్యానికి తప్పకుండా మేలు కలుగుతుందని నా దృఢమైన నమ్మకం అన్నాడు. మంత్రి కొంచెంసేపు మౌనంగా ఊరుకొని, ప్రభు, ఉన్న పరిస్థితి తమకు మనవి చేయటం నా బాధ్యత కదా అన్నాడు.
రాజు అవునన్నట్లు తల ఊపి, రాజగురువులు గత సంవత్సర కాలంగా దేశాటనలో ఉన్నారు. సాధువుల రక్షణ కోసం నేను శాసనం చేసే ముందు అనుభవజ్ఞులైన వారి సలహా తీసుకునే అవకాశం నాకు కలగలేదు. సరే, ఇప్పుడు ఒక పని చేయండి. ప్రజలందరూ విశేషించి కష్టపడి పనిచేస్తూ సకాలంలో పన్నులు చెల్లించాలని, ఎవరైనా సోమరులుగా కనబడితే కఠినంగా శిక్షింపబడతారని దేశమంతటా దండోరా వేయించండి. ఈ ఉత్తర్వు కనుక కఠినంగా అమలు చేయగలిగితే తిరిగి మన కోశాగారం పుష్కలంగా నిండుతుంది అన్నాడు. మంత్రి రాజు చెప్పినట్లే దేశమంతటా దండోరా వేయించాడు. కొన్నాళ్లు గడిచాక శాంతగుప్తుడు మంత్రిని పిలిచి, కోశాగారం పరిస్థితి ఇప్పుడెలా ఉన్నది? ప్రజలు నా ఉత్తర్వును పాటిస్తున్నారా అని అడిగాడు. అందుకు మంత్రి, ప్రభు, ఏమని మనవి చేసేది? కోశాగారం పరిస్థితి మరింతగా దిగజారిపోతున్నది అన్నాడు. ఈ జవాబుకి రాజు ఆశ్చర్యపోయి, దీనిని బట్టి చూస్తే ప్రజలు నా ఆజ్ఞను శిరసావహించడం లేదని తెలుస్తున్నది. ఇలా ఎందుకు జరుగుతున్నదో మనం తెలుసుకోవాలి. ఇవాళే మనము మారు వేషాల్లో దేశ సంచారానికి బయలుదేరి వెళదాము అన్నాడు. ఆ విధంగా రాజు మంత్రి మారు వేషాల్లో ఒక చిన్న పట్టణంలో తిరుగుతూ ఒక బట్టలు నేసేవాడి ఇంట మగ్గం చుట్టూ కూర్చొని కొందరు తీరికగా ఉబుసుకుపోని కబుర్లు చెప్పుకుంటూ ఉండడం చూశారు. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళి, పని పాట మానేసి ఇలా సోమరులుగా కాలక్షేపం చేసేవారిని ఈ దేశంలోని రాజుగారు కఠినంగా శిక్షిస్తారని విన్నాము. మరి మీరా సంగతి ఏమీ పట్టించుకున్నట్లు లేరే అన్నారు. ఆ మాటలకి మగ్గం చుట్టూ ఉన్నవాడు పెద్దగా నవ్వి, మీరెవరో ఈ దేశానికి కొత్త వాళ్ళలా ఉన్నారు అని రాజుకి మంత్రికి అక్కడ గోడకు వేలాడుతున్న దండ కమండలాలని కాషాయ వస్త్రాల్ని చూపించి, రాజుగారి శాసనాన్ని ధిక్కరించామని ఎవరైనా మమ్మల్ని పట్టుకో చూస్తే క్షణాల మీద సన్యాసుల్లాగా సాధువుల్లాగా వేషాలు మార్చుకోగలం. ఈ దేశంలో సోమరులకు శిక్ష ఉన్న మాట నిజమే గాని సాధు సన్యాసులకు అది వర్తించదు. అంతేగాక ఎలాంటి నేరం చేసినా ఆ వేషాల్లో కనబడగలిగితే చాలు, రాజమర్యాదలు కూడా జరుగుతాయి అన్నారు. ఓహో, అదా సంగతి అని రాజు శాంతగుప్తుడు మంత్రి అక్కడి నుంచి బయలుదేరారు. ఆ తర్వాత రాజు మంత్రి దేశంలో చాలా ప్రాంతాలు తిరిగారు. ప్రతి చోట వాళ్ళకి దాదాపు ఇటువంటి అనుభవాలే ఎదురైనాయి.
రాజు మంత్రి రాజధానికి తిరిగి వచ్చారు. ప్రజల మేలుగోరి తాను చేసిన శాసనం ఇలా ఎందుకు వ్యర్థమైపోయిందో అర్థం కాక రాజుకు విచారం పట్టుకున్నది. ఆ సమయంలో ఆయనకు రాజగురువు దేశాటన నుంచి తిరిగి వచ్చినట్లు తెలిసింది. వెంటనే మంత్రిని వెంటబెట్టుకుని రాజు ఆయనను చూడబోయాడు. రాజగురువు శాంతగుప్తుడు చెప్పిందంతా విని, రాజా, ఒక లక్ష్యము ఆదర్శం అంటూ లేకుండా అనాలోచితంగా చేసే శాసనాలు అటు ప్రజలకు రాజుకు కూడా శాపాలుగా పరిణమించగలవు. లోక కళ్యాణం కోసము సర్వసంగ పరిత్యాగం చేసిన మహానుభావుల్ని వేళ్ల మీద లెక్కించవచ్చు అన్నాడు. గురుదేవా, రోజూ మనము ఎంతోమంది సాధు సన్యాసుల్ని చూస్తూ ఉంటాం కదా అన్నాడు రాజు శాంతగుప్తుడు. దానికి రాజగురువు చిన్నగా నవ్వి, అందులో నిజమైన సాధువుల్ని గుర్తించడం అంత తేలికైన సంగతి కాదు. వాళ్లల్లో చాలామంది కుటుంబం పట్ల తమకున్న బాధ్యతల నుంచి తప్పించుకునేందుకు, సుఖమైన జీవితం గడిపేందుకు కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళు. నీ శాసనం ద్వారా అలాంటి వాళ్ళకి ప్రోత్సాహం కలిగి ప్రజల్లో సోమరితనానికి, అరాజకానికి కారణమైంది అన్నాడు. రాజు శాంతగుప్తుడు ఎంతో వినయంగా, గురుదేవా, పనికిరాని శాసనాన్ని రద్దు చేయమనే గదా తమరనేది, అలాగే చేస్తాను అన్నాడు. రాజా, ఆ పని ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. మరొక సంగతి గుర్తుంచుకో. ఇక నుంచి మతాచారాల్ని పాటించే విషయంలో నీ నమ్మకాలని ప్రజల మీద శాసన రూపంలో ప్రయోగించకు అని రాజగురువు సలహా ఇచ్చాడు. రాజు ఆ రోజునే సాధు సన్యాసులకు ఉచిత భోజన వసతి సౌకర్యాలని పూర్తిగా రద్దు చేస్తూ సోమరులు కఠినంగా శిక్షింపబడగలరని దేశమంతటా చాటింపు వేయించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.